Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఎన్టీఆర్ షూటింగ్ బ్రేక్, అసలు ఏం జరుగుతుంది? యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా ఒక సెన్సేషనల్ డైరెక్టర్గా ఉన్నటువంటి ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తున్న చిత్రం డ్రాగన్. అంటే కన్నడ భామ రుక్మిణి వసంతన్ హీరోయిన్గా నటిస్తుంది. అయితే tollywood బడా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ కూడా ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తుంది. అయితే ఈ సినిమా షూట్ను జెట్ స్పీడ్లో చేస్తున్నారు ప్రశాంత్ నీల్. అయితే వచ్చే ఏడాది జూన్ 25న రిలీజ్ చేస్తాడని డేట్ కూడా ప్రకటించేశారు. అయితే ఈ సినిమా పైన నందమూరి అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ నిల్ సంబంధించినటువంటి ఒక న్యూస్ tollywood సర్కిల్లో బాగా హల్చల్ చేస్తుంది. ఇప్పటి వరకు తీసినటువంటి ఈ సినిమా ఫుటేజ్ను ట్యాప్ చేశారట. ఫస్ట్ షెడ్యూల్ చేశాక కొన్ని సీన్లను రీషూట్ చేశారు. కానీ రీషూట్లో ప్రశాంత్ తీసినటువంటి అవుట్పుట్ పట్ల ఎన్టీఆర్ సంతృప్తిగా లేడని, అందుకే స్క్రాప్ చేసినట్టుగా కూడా టాక్, అలాగే కథలో మార్పులు చేర్పులు చేశానని కూడా ఎన్టీఆర్ చెప్పినట్టు చెప్పుకొచ్చారు. ఈ విషయం ఎన్టీఆర్కు దర్శకుడు ప్రశాంత్ నీల్కు మధ్య మనస్పర్ధలు వచ్చినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే tollywood సర్కిల్లో వినిపిస్తున్నాయి. అందుకే షూటింగ్కు గ్యాప్ కూడా ఇచ్చారని ఎన్టీఆర్ ఈ సినిమా కోసం చాలా పక్కగా అయ్యాడు. అలాగే గడ్డం పెంచే పనిలో కూడా ఉన్నాడు. అయితే ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్లో సినిమా అనగానే భారీగా ఒక బజ్ అయితే క్రియేట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఈ సినిమా నుండి వస్తున్నటువంటి వార్తలు ఫ్యాన్స్ను కలవరపెడుతున్నాయి. మరి వినిపిస్తున్నటువంటి వార్తలు మేకర్స్ క్లారిటీ ఇస్తారేమో చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మేకర్స్ మాత్రం నిర్మాణ సంస్థని కావచ్చు లేదా సినిమాకి సంబంధించినటువంటి అఫీషియల్గా దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. కాబట్టి అప్పటి వరకు కూడా ఇది గాలి వార్తగానే చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.